Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి మనకు ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్నవారు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మన cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లుగా కొత్త చేయూత పింఛన్లు అంటే పింఛన్ల పెంపు, ఇప్పుడు ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్లు రెండు వేల పదహారు మరియు నాలాంటి వికలాంగులకు ఇస్తున్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో మన ప్రభుత్వం వస్తే కనుక తప్పకుండా పింఛన్లను రెట్టింపు చేస్తామని హామీ ఇచ్చి కొత్త చేయూత పింఛన్ల పథకాన్ని అయితే తీసుకొస్తాం. ఈ చేయూత పింఛన్ల ద్వారా ఒక్కొక్కరికి వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, నేతన్నలందరికీ కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తాం. ఇక వికలాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయల పింఛన్ అందిస్తామని కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినా కూడా ఏంటంటే ఇంతవరకు కూడా అంటే తెలంగాణ ప్రభుత్వం సంవత్సరం పాటు కూడా పాలన పూర్తి చేసుకుంది. అయినా కూడా ఏంటంటే మనకు ఈ యొక్క పింఛన్ల పెంపు విషయాన్ని అయితే పక్కన పెట్టిందనమాట. ఇప్పటికే కొన్ని పథకాలను అమలు చేశారు, కానీ ఈ చేయూత పింఛన్ల పథకాన్ని అయితే పక్కన పెట్టడం జరిగింది. ఇక ఇప్పటికే ప్రజల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం పైన ఇక ఈ పింఛన్ల పెంపును చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయబోతోంది. ఇక ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన విజయోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఇక తొమ్మిదో తారీఖున అసెంబ్లీ ప్రాంగణంలో, సచివాలయ ప్రాంగణంలో మనకు తెలుగు తల్లి విగ్రహావిష్కరణ ఉంది. దాని తర్వాత మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమవుతాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పింఛన్ల పెంపుకు సంబంధించి డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ నెల నుంచి మనకు పింఛన్ల పంపిణీని చేస్తామని కూడా అధికారికంగా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు అయితే ప్రకటించబోతున్నారు. ఇక ఏ నెల నుంచి ఈ పింఛన్ల పెంపు అనేది ఉంటుంది, ఏ జిల్లాల వారికి ముందుగా ఈ పింఛన్ల పెంపు అనేది చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం లేదు. ఈ వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్ వస్తుంది. ఆ వాట్సాప్ పైన నొక్కితే ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు, మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా నేను ఎంతో కష్టపడి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి మీకు అందిస్తూ ఉన్నాను. దయచేసి నా కష్టాన్ని గుర్తించిన అలాంటి వికలాంగులకు సహాయం చేయడానికి ముందుకు రావాలి.
ఎన్నో వీడియోలో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు ఎవరు కూడా స్పందించట్లేదు. ఎంతో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తుంటామన్నా, ఒక మార్కెట్లోకి వెళ్ళినప్పుడు కానీ బజార్లోకి ఎంతో డబ్బులు అనేది వృధాగా వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అందులో కొంత భాగాన్ని మాలాంటి వారి సహాయంగా ఉపయోగించండి. తప్పకుండా ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు మీ విలువైన సహాయాన్ని నాకు సపోర్ట్గా పంపించవచ్చు. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక తప్పకుండా సహాయం చేయండి. అలాగే పక్కనే ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. ఈ మధ్యలో మనకేంటంటే ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి పింఛన్లకు సంబంధించి మనకు అప్డేట్ కనుక ఇస్తూ ఉంటే ఎవరు కూడా చూడట్లేదు. పింఛన్లు అనేటివి ఒకసారి వచ్చేటివి కాదండి, మనకు జీవితాంతం లైఫ్ లాంగ్ వచ్చేటివి పింఛన్లు అనేటివి. కాబట్టి ఈ పింఛన్ల విషయంలో మీరు అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఇక ఈ కొత్త పింఛన్ల పెంపుకు సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే చేయబోతుంది. ఇప్పటి వరకు కూడా మనకు మంత్రులు కానీ వీళ్ళు కానీ అంతా కూడా చెప్తూ వస్తున్నారే తప్ప అధికారికంగా ప్రకటన అయితే రాలేదన్నమాట. ఇప్పటికే మన తెలంగాణలో ప్రజాపాలన సంవత్సరం పాటు కూడా పూర్తయిందని, ఈ సంవత్సరం పాటు కూడా ప్రజాపాలన పూర్తయిన సందర్భంగా మనకు ప్రజాపాలన విజయోత్సవ సభలు అయితే జరుగుతున్నాయి. ఒకటో తారీఖు నుంచి ఈ తొమ్మిదో తారీఖు వరకు కూడా జరుగుతాయి. ఇక ఈ తొమ్మిదో తారీఖు వరకు కూడా జరిగేటువంటి ఈ సభల్లో మనకు ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఏ పథకాలను అమలు చేశాము, ఇక రాబోయే రోజుల్లో ఏ పథకాలను అమలు చేస్తున్నామనే విషయాన్ని కూడా మన cm revanth reddy గారే స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల పెన్షన్లు అయితే పంపిణీ జరిగింది. అంటే అక్టోబర్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీని ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా, గత నెల ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా ఈ నెల ఆరో తారీఖు వరకు కూడా మనకు పింఛన్లు అయితే పంపిణీ చేయడం జరిగింది. అంటే నిన్నటి వరకు కూడా మొన్నటి వరకు కూడా మనకు పింఛన్ల పంపిణీ అయితే కొనసాగింది. ఇక ఇప్పుడు ఎవరైతే ఈ అక్టోబర్ నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారు బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు ఈ పింఛన్ పైసలు అయితే తీసుకోవచ్చు. అక్టోబర్ నెల పింఛన్ల పంపిణీ అయితే ముగిసిపోయింది. ఇక మళ్ళీ కూడా అక్టోబర్ నెలకు సంబంధించిన పింఛన్లు అయితే పంపిణీ కావు. ఇక ఈ పింఛన్లను కూడా ఏంటంటే లబ్ధిదారులు మొన్నటి వరకు కూడా వికలాంగుల పోరాట సమితి, మందకృష్ణ మాదిగ గారు వీళ్ళంతా కూడా ధర్నాలు చేస్తే మంత్రులు కూడా మనకు ప్రకటనలు అయితే చేయడం జరిగింది. ఇక మన మంత్రి సీతక్క గారు కూడా మొన్న వికలాంగుల దినోత్సవం రోజున కూడా ఆమె ప్రకటించడం అయితే జరిగింది. అక్క అయితే ప్రకటించింది. మనకు తప్పకుండా మీకు ఈ పింఛన్ల పెంపు విషయమై ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తావిస్తాం, తర్వాత మీకు ఈ పింఛన్లను అయితే పెంచుతున్నామని కూడా హామీ అయితే ఇచ్చారు. ఇక మన తెలంగాణ cm revanth reddy గారు కూడా అదే విషయాన్ని స్పష్టం చేశారండి. ఇక ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి కూడా తెలంగాణ అసెంబ్లీ అయితే ప్రారంభమవుతుంది. శీతాకాలం అసెంబ్లీ సమావేశాలు అయితే మొదలవుతున్నాయి. ఈ శీతాకాలం అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పింఛన్ల పెంపు కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అధికారికంగా cm revanth reddy గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే గతంలో చూసుకుంటే మనకు మన తెలంగాణ ప్రభుత్వం గతంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్ల స్థానంలో ఈ చేయూత పింఛన్లను అయితే తీసుకొస్తుంది. ఇక గతంలో రెండు వేల పదహారు మరియు నాలుగు వేల పదహారు రూపాయలను మాత్రమే పంపిణీ చేసేది. ఇప్పుడైతే మనకు ఇక ఇప్పుడు పెరిగినటువంటి పింఛన్లను పెంచడానికి సిద్ధమైంది కాబట్టి ఇప్పుడు ప్రతి నెల కూడా వృద్ధులకైతే నాలుగు వేల రూపాయలు వస్తాయి. ఇక అలాంటి వికలాంగులకైతే మనకు ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. పదహారు రూపాయలనైతే ఇవ్వరండి. పదహారు రూపాయలను తీసేసి నాలుగు వేలు మరియు ఆరు వేల రూపాయల పింఛన్ను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఊరట కలిగిస్తూ మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఖచ్చితంగా ఈ తొమ్మిదో తారీఖు నుంచి జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ నిర్ణయం తీసుకుని ఈ యొక్క పింఛన్ల పెంపుకు సంబంధించి ప్రభుత్వం అయితే ఈ యొక్క డిసెంబర్ నెల నుంచి ఈ పింఛన్లను పెంచడానికి సిద్ధమైంది. ఇక డిసెంబర్ ఇరవై మూడు లేదా ఇరవై ఐదు నుంచి కూడా నవంబర్ నెల పింఛన్లను జమ చేస్తారు కాబట్టి లబ్ధిదారులకు ఇక ఈ పింఛన్ల విషయంలో ఈ డిసెంబర్ అంటే ఇప్పుడు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి ప్రకటన చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా పక్క రాష్ట్రంలో ఇస్తున్నట్లు మనకు ప్రతి నెల ఒకటో తారీఖునే పింఛన్ అనేది పంపిణీ చేస్తే బాగుంటుందనే నిర్ణయాన్ని కూడా ప్రభుత్వం ముందుకైతే తీసుకెళ్లే విధంగా కూడా అవకాశం ఉంది. ఇక దీనిపైన కూడా స్పందించి ప్రతి నెల కూడా నాలాంటి వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ వితంతువులకు కానీ పింఛన్ పైసలు అనేది ఇస్తే చాలా ఉపయోగపడుతుంది. పక్క రాష్ట్రంలో ఇంటింటికి వెళ్ళి పింఛన్ అయితే పంపిణీ చేస్తున్నారు అధికారులు. మన తెలంగాణలో కూడా ఇదే విషయాన్ని ఇదే విధానాన్ని తీసుకొస్తే బాగుంటుందని కూడా అందరి అభిప్రాయం. మరి దీనిపైన అసెంబ్లీలో ఏమైనా చర్చ జరిగి ప్రకటన వస్తుందేమో అనేది మనం చూడాలి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్ల పెంపుకు సంబంధించి కీలక ప్రకటన. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పది రూపాయల నుంచి కూడా నాకు పంపించండి.